శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. అమ్మలగన్న అమ్మవి ఆది పరాశక్తివి దుర్గమ్మ తల్లి, నన్ను ఆశీర్వదించు. సాయంత్రం పూట హారతలు చూడండి. చూసారా ఏ విధముగా ఎంత మంచిగా చేస్తున్నారో హారతలు చూసారా? ఒక్కొక్క హారతికి ఒక్కొక్క పేరు చెప్పారు పంతులు గారు. చాలా మంచి విధానముగా చెప్పారు. శ్రీమాత్రే నమః పంతులు గారు. అమ్మలగన్న అమ్మ ఆ దుర్గమ్మ తల్లి అందరినీ ఆశీర్వదించాలి. చూసారండి హారతలు. హారతలు ఇచ్చే విధానం తల్లికి అదనమాట. ఆ తల్లికి హారతి ఇచ్చి మన బయట పందిరి దగ్గర ఉంటారు కదా మన శ్రీమూర్తులు ఆడవాళ్ళు, వాళ్ళకి తీసుకోమని ఇవ్వడానికి తీసుకొచ్చారు. చూసారా? లోకమాత దుర్గమ్మ హారతల్లాగా కలకల్లాడుతుంది తల్లి లోకమాత దుర్గమ్మ. సపోర్ట్ చేయండి. చూసారా? ఈ విధంగా ఎక్కడైనా చేస్తారా అండి? ఈ విధంగా ఎక్కడైనా చేస్తారా? మాకు పంతులు గారైతే ప్రతి సంవత్సరం చాలా బాగా చేస్తున్నారు, చక్కగా చెప్తున్నారు, అర్థాలు కూడా వివరంగా చెబుతారు. చాలా మంచి మనసున్నవారు. శ్రీమాత్రే నమః. చూడండి హారతి ఇచ్చే విధానము చూసారా? తల్లి లోకమాత యూట్యూబ్ ఛానల్ నడిపిన వాళ్ళందరినీ చల్లగా చూడు. యూట్యూబ్ ఛానల్ చేసిన వారందరినీ చల్లగా చూడు. యూట్యూబ్ ఛానల్ అని కనిపెట్టిన వారిని కూడా చల్లగా చూడు తల్లి, ఆశీర్వదించు తల్లి లోకమాత దుర్గమ్మ తల్లి, అమ్మలగన్న అమ్మ ఆది పరాశక్తి దుర్గమ్మ తల్లి, కాపాడు కరుణించు తల్లి దుర్గమ్మ. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. అమ్మలగన్నమ్మ ఆది పరాశక్తి దుర్గమ్మ తల్లి లోకమాత దుర్గమ్మ అందరినీ చల్లగా చూడు తల్లి.